హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఇరవై రెండు రోజుల జీతం బోనస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి, అలాగనే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే కేంద్ర సర్కారు తీపి కబురు అందించింది. రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోనే కార్ప్స్ ఆఫ్ ఈఎంఈలో పనిచేస్తున్న అర్హులైన డిఫెన్స్ సివిలియన్ ఉద్యోగులకు బోనస్ అందిస్తున్నామని తెలిపింది. ఇక ప్రొడక్టివిటీ లింక్డ్ బోనస్ చెల్లింపులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరవ తేదీనే అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పిఎల్బి స్కీము ద్వారా అర్హులైన ఉద్యోగులకు ఇరవై రెండు రోజుల వేతనానికి సమానమైన బోనస్ అందిస్తున్నామని తెలిపింది. ఇక దీనికి సంబంధించిన వివరాలైతే ఇలా ఉన్నాయి. ఈ బోనస్ ప్రయోజనం అందరికీ వర్తించదు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఈఎంఈ డైరెక్టరేట్ పరిధిలోనే గ్రూప్ బి అంటే గెజిటెడ్ కానివారు, గ్రూప్ సి సివిలియన్ ఉద్యోగులు అర్హులు. అలాగే పిఎల్బి పథకం పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు మాత్రమే ఈ బోనస్ అయితే అందుతుంది. ఇక బోనస్ లెక్కించడానికి నెలవారీ జీతం గరిష్ట పరిమితిని ఏడు వేలుగా నిర్ణయించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్న ఫార్ములా ఆధారంగా ఇరవై రెండు రోజుల వేతనాన్ని లెక్కించి ఉద్యోగులకు అందజేస్తారు. ఈ పథకానికి సంబంధించి గతంలో ఉన్న ఇతర నియమ నిబంధనలు, షరతులు యథావిధిగా కొనసాగుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక బోనస్ చెల్లింపుల కోసం అయ్యే వ్యయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రక్షణ సర్వీసెస్ అంచనాల బడ్జెట్ నుంచే ఖర్చు చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం ఎలాంటి అదనపు ఆర్థిక భారాన్ని మోపకుండా కేటాయించిన బడ్జెట్ నుంచే నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. అయితే సాధారణంగా ప్రభుత్వం దీపావళి సమయంలోనే రైల్వే, పోస్టల్ వంటి విభాగాలకు ఇలాంటి ఉత్పాదక ఆధారిత బోనస్సులను ప్రకటిస్తుంది. అయితే ఈఎంఈ విభాగం పనితీరు, ఉత్పాదకతను పరిగణనలోకి తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకౌంటింగ్ సంవత్సరానికి గాను తాజాగా ఇరవై రెండు రోజుల బోనస్ను మంజూరు చేసింది. ఇది ఉద్యోగుల పనితీరును గుర్తించి వారిని ప్రోత్సహించడంలో భాగంగా తీసుకున్న నిర్ణయమని నిపుణులు పేర్కొంటున్నారు.